భారతదేశంలో దసరా పండుగ అంటేనే రంగరంగ వైభవంగా చేస్తాం. అదే కోల్కతా మాత్రం దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి విభిన్నంగా అసలు పండగ అంటే అక్కడే. కోల్కతా మహాకాళి అమ్మవారి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ జరిగే పండుగ ఇంకెక్కడా జరగదు. అక్కడ ప్రభుత్వం, మిగతా వారు, కార్యనిర్వాహకులు అంతా ఖర్చు పెట్టేది ఒక 10,000 కోట్ల రూపాయలు ఉంటుంది. అయితే అక్కడ జరిగే వ్యాపారం 1,00,000 కోట్ల పైగానే ఉంటుంది. మన వినాయక చవితికి దేశం మొత్తం మీద కూడా ఎంత జరుగుతుందో ఒక్క కలకత్తాలో అమ్మవారి పండగకి అక్కడ అంత జరుగుతుంది, దసరా అమ్మవారికి. అక్కడ ప్రజలందరూ కూడా అమ్మవారిని నిమజ్జనానికి పంపించినప్పుడు ఒక ఆడపడుచుని ఎలాగైతే పంపిస్తారో పెళ్ళి అయిపోయిన తర్వాత అత్తవారింటికి, అంత దినిగా, అంత అంగరంగ వైభవంగా, అంత బాధగా, సంతోషంగా అన్నీ కలగలిసి ఉంటాయి. అలాగే ఈ 2023లో యునెస్కో కూడా గుర్తింపు ఇచ్చింది ఆ యొక్క జాతరకి, ఆ యొక్క పండగకి. అక్కడ జరిగినటువంటి కళాకృతులు, ఆ వాయిద్యాలు, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలు వెల్లివిరిచే విధంగా ఆటపాటలు, వీటన్నింటికీ కూడా యునెస్కో అయితే గుర్తింపు ఇచ్చింది. ఇలాంటిది ఎక్కడా కూడా జరగదు. ఇలాంటి గొప్ప పండగ అంటే అక్కడ గ్యాలరీలు, ఫుడ్డు, మిగతా జాతర అంతా అంగరంగ వైభవంగా ఉంటుందంట. విదేశీయులు కూడా ఇప్పుడు అక్కడికి వస్తారంట. ఇప్పుడు ఆల్రెడీ విదేశీయులు అక్కడ దిగిపోయి ఉంటారు. అక్కడ ఆల్రెడీ ఆ పండగ చూడడానికి సపరేట్గా విదేశీయులు వస్తారంట ఇక్కడికి. అసలు విషయం ఏంటంటే మనం చాలామంది ఇక్కడ నుంచి చాలామంది వెళ్తారు, కానీ ఇంకా చాలామందికి ఆ పండగ గురించి తెలియదు. అంటే అక్కడ అంత అంగరంగ వైభవంగా చేస్తారని తెలియదు. ఎందుకంటే మనం ఇక్కడ పండగ చేసుకుంటాం కాబట్టి పెద్దగా మనకు అంతగా అర్థం కాదు. కానీ ఒకసారి అయినా సరే దసరా పండగకి ఆ మహాకాళి అమ్మవారి యొక్క జాతరను చూడాలి మనం అక్కడ కలకత్తా వెళ్ళి. మనం చూస్తే కనుక కన్నులు పండగే అక్కడ. ఇంక జీవితంలో మర్చిపోం. ఒక 10 సంవత్సరాల వరకు ఉంటుంది అది ఎలాగ ఆ వైపు.